Hello everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు రెసిపీ సమ్మర్ స్పెషల్ అయిన మాగాయ నిల్వ పచ్చడి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా పర్ఫెక్ట్ మాగాయ పచ్చడి పెట్టుకోవచ్చు. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ మాగాయ పచ్చడి రెసిపీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దామా. నేను 3 మీడియం సైజ్ మామిడికాయలు తీసుకున్నాను. మామిడికాయలు కొనేటప్పుడు రాలిపోయిన మామిడికాయలు కానీ దెబ్బ తగిలిన మామిడికాయలు కానీ పచ్చళ్ళకి యూజ్ చేయకూడదు. ఎక్కువ రోజులు పచ్చళ్ళు నిల్వ ఉండాలంటే ఫ్రెష్గా ఉన్న మామిడికాయలని తీసుకోవాలి. మామిడికాయలని ఒక 5-6 గంటలు చల్లటి నీళ్ళలో ఉంచాలి. ఆ తర్వాత క్లీన్గా తుడుచుకోవాలి. పూర్తిగా తడారిపోయిన తర్వాత తొడిమెను కట్ చేసుకోవాలి. అయితే మామిడికాయలు కొనేటప్పుడు బాగా పుల్లగా ఉన్న మామిడికాయలను తీసుకోవాలి. మామిడికాయలని కట్ చేసేటప్పుడు ఒక చిన్న ముక్క తీసుకొని ఎంత పుల్లగా ఉందో చూసుకోవాలి. దానికి తగినట్టుగా ఉప్పు కారం అంతా వేసుకోవాలి. మామిడికాయలని పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న మామిడికాయలని ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ ముక్కలు బాగా పల్చగా కానీ బాగా మందంగా కానీ లేకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఈ మాగాయ పచ్చడి మామిడికాయలు తీసుకుంటున్నప్పుడు కొంచెం పడిపోయిన మామిడికాయలైనా పర్లేదు, కానీ ముక్క గట్టిగా ఉండాలి. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని కొలుచుకోవాలి. నేను ఒక అరకిలో గిన్నె తీసుకొని కొలుస్తున్నాను. నేను తీసుకున్న 3 మామిడికాయలకి గిన్నెడు ముక్కలు అయ్యాయి. మనం ఏ గిన్నెతో అయితే కొలుచుకున్నామో ఉప్పు కారం అంతా ఈ గిన్నెతోనే కొలుచుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఒక గిన్నె ముక్కలకి పావు గిన్నె గల్లుప్పు తీసుకుంటున్నాను. ఈ గల్లుప్పుని గ్రైండ్ చేసి వేసుకోవాలి. నేను ఇలా డైరెక్ట్గానే వేసాను, కానీ మీరైతే గ్రైండ్ చేసి వేసుకోండి. ఈ ముక్కల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు ఉప్పు ఇలా కలిపి 3 డేస్ వరకు ఈ ముక్కల్ని కవర్ చేసి ఉంచాలి. మధ్య మధ్యలో ఒకసారి తీసి ముక్కల్ని కలిపి మళ్ళీ మూత పెట్టి ఉంచాలి. ఇలా ఫస్ట్ డే తీసినప్పుడు మ్యాంగో జ్యూస్ ఇలా కొంచెం పల్చగా కనిపిస్తుంది. ఉప్పు అంతా అడుక్కి వెళ్ళిపోయి ఉంటుంది కదా, ఒకసారి మళ్ళీ కలిపి 3 డేస్ వరకు ఇలానే కలిపి ఉంచాలి. నాలుగో రోజు ఈ మ్యాంగో జ్యూస్ కొంచెం చిక్కగా అయి ఉంటుంది, అలాగే ముక్కలు సాఫ్ట్గా అయిపోయి ఉంటాయి. ఇప్పుడు జల్లి గిన్నెలో ఈ ముక్కల్ని వేసుకొని ఈ మ్యాంగో రసంలోంచి ముక్కల్ని వేరు చేసుకోవాలి. ఇంకా ఈ ముక్కల్లో మ్యాంగో జ్యూస్ అలానే ఉంటుంది. ఇలా పొడిగా కాటన్ కవర్ కానీ ఏదైనా క్లాత్ కానీ తీసుకొని ముక్కల్ని ఇందులో వేసుకొని పైన ఏదైనా బరువుగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. ఇలా ఒక 4-5 గంటలు ఇలానే ఉంచేస్తే ముక్కల్లో ఉన్న మిగతా మ్యాంగో జ్యూస్ కూడా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో మూటని కదిపి మళ్ళీ బరువు ఉంచాలి. ఇలా చేసినట్లయితే అన్ని ముక్కల్లో ఉన్న జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది. ఈ మ్యాంగోలోంచి వచ్చిన రసాన్ని గిన్నెలో వేసుకోవాలి. ముక్కల్ని కూడా వేరు చేసుకొని ఈ మాగాయ ముక్కల్ని 2 నుంచి 3 రోజుల వరకు ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెడుతున్నప్పుడు ఈ మ్యాంగో జ్యూస్ని కూడా ఎండలో ఉంచాలి. మ్యాంగో జ్యూస్ మాత్రం రోజు ఒక గంట ఉంచితే సరిపోతుంది.
ఇలా నేను ఫస్ట్ డే ఎండబెట్టాక ఇలా సగం వరకు మాగాయ ముక్కలు ఎండిపోయాయి. నెక్స్ట్ డే కూడా ఇలా గలగలలాడే వరకు ముక్కల్ని ఎండబెట్టుకోవాలి. ఇలా ముక్కలు పూర్తిగా ఎండిపోయిన తర్వాత పచ్చడి కలుపుకోవాలి. ఒక గిన్నెకి పావు గిన్నె ఉప్పు తీసుకున్నాం కదా, పావు గిన్నె ఉప్పు కంటే కొంచెం ఎక్కువ కారం తీసుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాంగో జ్యూస్లోనే కారం యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని ఒలిచి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మాగాయ ముక్కలకి ఉప్పు పసుపు ముందే యాడ్ చేసాం కాబట్టి 1 టీ స్పూన్ మెంతి పొడి, హాఫ్ టీ స్పూన్ ఆవాల పొడి వేసుకుంటున్నాను. పచ్చళ్ళకు సంబంధించిన ఒక పూర్తి వీడియోని ఈ వీడియో చివరిలో యాడ్ చేస్తున్నాను, ఆ వీడియో చూడండి. ముందుగా కొన్ని మాగాయ ముక్కలు వేసుకోవాలి. ఎంతవరకు అయితే ఈజీగా పచ్చడి కలిసిపోతుందో కొన్ని కొన్ని ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. నా వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా మొత్తం పచ్చడి కలుపుకున్న తర్వాత ఒక 2 గంటల ఆయిల్ని వేసి కలుపుకోవాలి. నేను పచ్చి ఆయిల్ యాడ్ చేస్తున్నాను, మీరు కావాలంటే వేడి చేసి చల్లార్చుకున్న ఆయిల్ అయినా కలుపుకోవచ్చు. ఇలా కలిపి పెట్టుకుంటే మాగాయ ముక్కలు సాఫ్ట్గా అవుతాయి. అలాగే ఉప్పు కారం అంతా చక్కగా పట్టేస్తుంది. ఇలా పచ్చడి కలిపేటప్పుడు మిగిలిపోయిన మాగాయ ముక్కల్ని ఏదైనా సీసాలో వేసి స్టోర్ చేసుకోండి. వీటిని సంవత్సరం వరకు పప్పులో కానీ ఏదైనా నాన్ వెజ్ కర్రీస్లో కానీ చింతపండుకు బదులుగా వీటిని యూస్ చేసుకోవచ్చు. ఇలా 2 డేస్ తర్వాత ఒకసారి పచ్చడి అంతా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు కారం ఏదైనా తక్కువైతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెతో పావు కప్పు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే వేడి చేసి చల్లార్చిన ఆయిల్ అయినా లేదంటే పోపు పెట్టుకున్న ఆయిల్ అయినా సరే చల్లార్చుకొని యాడ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. నేనైతే పచ్చి నూనె మాత్రమే యాడ్ చేస్తాను. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. పచ్చడి ఆయిల్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని ఏదైనా ఎయిర్ టైట్ జార్లో కానీ జాడీలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోండి. వేడివేడి అన్నంతో మాగాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.